ఏదైతే భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానం కలిగినటువంటి సుప్రీంకోర్టు కోట్లాది ప్రజల వారి యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలాగా ఆగస్టు ఒకటో తేదీన వచ్చినటువంటి తీర్పు ఈ దేశంలో ఉండబడేటటువంటి దళిత గిరిజన హక్కులను కాలరాసే విధంగా ఉందని, దేశంలో ప్రధానంగా ఈ దేశంలో ఉండబడేటటువంటి అతిపెద్ద రాష్ట్రం కలిగినటువంటి ఉత్తరప్రదేశ్ని ముఖ్యమంత్రిగా చేసినటువంటి మాయావతి బెహంజీ మాయావతి గారు, అలాగే భీమ్ ఆర్మీ అధినేత చంద్రశేఖర్ ఆజాద్ గారు, అలాగే వీసీకే పార్టీ ఎంపీ తిరుమావళవన్, అలాగే అఖిలేష్ యాదవ్, ఇంకా ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ని వ్యతిరే రిజర్వేషన్ల వర్గీకరణను వ్యతిరేకిస్తున్నటువంటి ఈ దేశంలో ఉండబడినటువంటి దాదాపుగా మూడు వందల మంది ఎంపీలకు పైగా ఈ దేశ రాజధాని ఢిల్లీ నడిబొడ్డులో జరుగుతున్నటువంటి జంతర్ మంతర్ వద్ద జరుగుతున్నటువంటి ధర్నాకి మద్దతుగా రెండు తెలుగు రాష్ట్రాలలో ప్రధానంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద నిరసన కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. దానిలో భాగంగా మాలమహానాడు జాతీయ అధ్యక్షులు గోళ్ల అరుణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు పల్నాడు జిల్లా కలెక్టరేట్ వరకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీతో ఈరోజు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాం. మిత్రులారా, ఇక్కడ ఉండబడేటటువంటి ప్రతి ఒక్కరూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరూ, ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ఈ జాతి ముద్దు బిడ్డలందరికీ కూడా ఒకటే తెలియజేస్తా ఉన్నాం. పంతొమ్మిది వందల యాభైలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం ద్వారా రిజర్వేషన్ అనేటటువంటి ఫలాల్ని ఎస్సీ ఎస్టీలని వేల సంవత్సరాలుగా తరతరాలుగా ఈ జాతి ఊరికి దూరంగా నెట్టివేయబడి సమసమానత్వాన్ని కోల్పోయి సరైనటువంటి హక్కులు పొందలేనటువంటి పరిస్థితుల్లో ఈ జాతులకి రిజర్వేషన్స్ని ఆనాడు ఉన్నటువంటి జనాభా నిష్పత్తి ప్రకారం, ఆనాడు ఉన్నటువంటి ఆర్థిక అసమానతలను దృష్టిలో పెట్టుకొని, ఆనాడు ఉన్నటువంటి నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలో అంటరానితనాన్ని, అస్పృశ్యతని రూపుమాపాలంటే ఖచ్చితంగా ఈ జాతి వర్గాలకే రిజర్వేషన్స్ కావాలని అంబేద్కర్ గారు రాజ్యాంగంలో హక్కులను కల్పిస్తే ఈరోజు ఆ రిజర్వేషన్ ఎత్తివేసినటువంటి కుట్ర బీజేపీలో ఉండబడినటువంటి నరేంద్ర మోడీ దగ్గర నుండి కిషన్ రెడ్డి, గతంలో వెంకయ్యనాయుడు, ప్రస్తుతం ఎవరైతే తెలంగాణలో ముఖ్యమంత్రిగా ఉండబడినటువంటి రేవంత్ రెడ్డి వరకు కూడా, ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి చంద్రబాబు వరకు కూడా వర్గీకరణకు మద్దతుగా వర్గీకరణ చేస్తామని చెప్తున్నటువంటి మీ కపటల కుటిల ఓటు బ్యాంకు రాజకీయాలకి స్వస్తి పలకాలని మాలమహానాడు డిమాండ్ చేస్తూ ఉంది. మీరు ఏదైతే మాలామాదిగలను విడగొట్టాలని, మాలామాదిగలను విడగొట్టి తద్వారా రాజకీయంగా ఎదగాలని చూస్తున్నటువంటి మీ కుట్రల్ని భగ్నం చేయడానికి ఈ రాష్ట్రంలో మెజారిటీగా ఉండబడినటువంటి దళిత గిరిజనులంతా కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఈ వ్యతిరేకించినటువంటి ఈ కార్యక్రమంలో వ్యతిరేకించినటువంటి ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా మెజారిటీగా ఉండబడేటువంటి ప్రజలంతా వ్యతిరేకిస్తూ ఉన్నారంటానికి ఒకటే నిదర్శనం. ఏదైతే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో భారత రాజ్యాంగానికి కట్టుబడి పార్లమెంట్లో ఉండబడినటువంటి మెజారిటీ పార్లమెంటు సభ్యులు ఆమోదంతో మాత్రమే జరగాల్సినటువంటి రాజ్యాంగ సవరణలో కేవలం సుప్రీంకోర్టు రాజకీయ కనుసన్నల్లో కొన్ని తీర్పులు ఇవ్వడం అనేది ఇది అప్రజాస్వామికంగా భావిస్తూ ఉన్నాం. అప్రజాస్వామ్యంగా మేము ఈరోజు దేశవ్యాప్తంగా నిరసనలు, ధర్నాలు, రాస్తారోకోలు చేస్తూ ఉన్నాం. కోర్టుకు మేము ఒకటే అర్జిస్తూ ఉన్నాం, సుప్రీంకోర్టు ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం. గతంలో సుప్రీంకోర్టు వర్గీకరణ విషయంలో రెండు వేల నాలుగులో వర్గీకరణ ఇది పార్లమెంట్లో అమెండ్మెంట్ జరగాలి, పార్లమెంట్లో మెజారిటీ సభ్యుల ఆమోదం ఉండాలని ఆనాడు సుప్రీంకోర్టు ఇస్తే, అదే సుప్రీంకోర్టు ఈ రోజున రాష్ట్రాల వారీగా వర్గీకరణ చేయొచ్చు అనేటువంటి ఇచ్చిన తీర్పు వెనక ఏ రాజకీయ పెద్దలు ఉన్నారో మీరే మీ ఆత్మ విమర్శ చేసుకోవాలి. ఖచ్చితంగా మతత్వ పార్టీగా ముద్రపడినటువంటి కేంద్రంలో ఉండబడినటువంటి బీజేపీ ఈరోజు మాలామాదిగల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. మేము హెచ్చరిస్తా ఉన్నాం బీజేపీకి, ఈరోజు మళ్ళా తిరిగి సుప్రీంకోర్టు పునః పరిశీలించాలి ఇచ్చినటువంటి తీర్పు మీద. ఇచ్చినటువంటి తీర్పు మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండబడినటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, తెలంగాణలో ఉండబడినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తిరిగి మళ్ళీ తమ తమ లేఖల ద్వారా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఇది రాజ్యాంగ విరుద్ధమైనటువంటి తీర్పు ఉందో ఆ తీర్పుని ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి, మూడు వందల నలభై రెండుకి మీరు ధిక్కరిస్తూ ఇచ్చినటువంటి తీర్పుని ఇది మరలా పునః పరిశీలించే విధంగా మీ మీ రాష్ట్ర ప్రభుత్వాల నుండి లేఖలు పంచ పంపాలి. సుప్రీంకోర్టు కనుక ఇలా జరగకపోతే మీ యొక్క ప్రభుత్వాలను కూల్చడానికైనా మీ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా కార్యక్రమాలు భవిష్యత్తు కార్యాచరణ చేయడానికి సిద్ధంగా ఉన్నారనేటటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా ప్రభుత్వాలను, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరిస్తూ, మిత్రులారా, ఈరోజు పంతొమ్మిది వందల యాభై యాభైలో అప్పుడున్న జనాభా నిష్పత్తి ప్రకారం ఈరోజు పదిహేను పర్సెంట్ మాత్రమే ఎస్సీలకి రిజర్వేషన్స్ ఇస్తే, ఈనాడు ఉన్నటువంటి జనాభా నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్ పెంచే దమ్ము లేని దద్దమ్మల్లా ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ రిజర్వేషన్ ఎత్తేసే ప్రక్రియ ఈరోజు క్రిమిలేయర్ పేరిట తీసుకొస్తా ఉంది. క్రిమిలేయర్ని వ్యతిరేకిస్తా ఉన్నాం. మీరు తీసుకొస్తున్న ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ల వర్గీకరణ వ్యతిరేకిస్తా ఉన్నాం. మీరు మళ్ళా దీని మీద పునః పరిశీలించే విధంగా కేంద్రంలో, రాష్ట్రాల్లో, ప్రభుత్వాల్లో పెద్దలు దీని మీద కనుక తిరిగి మళ్ళా లేఖలు పంచి దీని మీద పునః పరిశీలించే విధంగా చేయకపోతే ఖబర్దార్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పెద్దలారా గమనించండి. ఇదిగో ఈ రాష్ట్రంలో మెజారిటీ ప్రజలు కలిగినటువంటి మాలలు మెజారిటీగా ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వాన్ని నిలబెట్టాలన్నా, ఏ ప్రభుత్వాన్ని కూల్చాలన్నా అది మాలలకు మాత్రమే సాధ్యం అన్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు ఎస్సీల్లో ఉండబడినటువంటి ప్రధాన మాలలతో పాటు మాదిగ ఉపకులాలని, మాదిగలారా ఈరోజు మీలో ఉండబడినటువంటి ఉద్యోగస్తులు కూడా భవిష్యత్తులో రిజర్వేషన్ అందకుండా చేసేటటువంటి పరిస్థితి వస్తూ ఉంది. మాదిగ నా సోదరులు ఉద్యోగస్తులు కూడా వినవిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా కోర్టు ఇచ్చిన తీర్పుని మీరు వ్యతిరేకంగా మాట్లాడకపోతే, గతంలో కోర్టు రాష్ట్రాల వారీగా చేయడానికి వీలేదని చెప్తే, మరి ఏదైతే కోర్టు ఇచ్చినటువంటి ఐదు వందల అరవై ఐదు పేజీల్లో తీర్పు కుల జనగణన జరగాలి. రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కలు ఇప్పటి వరకు ఎందుకు వేయలేదు? రెండు వేల ఒకటిలో జరిగినటువంటి లెక్కలు ప్రతి ప్రతి సంవత్సరాలకు ఒకసారి జనాభా లెక్కలు వేయాలని రాజ్యాంగం చెప్తుంటే ఈరోజు మీరు భారత రాజ్యాంగాన్ని అమలై పరిపాలన చేస్తా ఉన్నారా, మనువాదాన్ని భుజాన పెట్టుకుని పరిపాలన చేస్తా ఉన్నారా అని ఒకసారి కేంద్ర ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి. మాలలు తలుచుకుంటే ఏ కేంద్రమైనా ఏ రాష్ట్రమైనా ప్రభుత్వాల్ని కూల్చేస్తాం ఖచ్చితంగా చెప్తా ఉన్నాం మేము. మీరు ఇచ్చినటువంటి తీర్పు మీద మళ్ళా పునః పరిశీలించాలని అడుగుతా ఉన్నాం మేము. ఈరోజు రాష్ట్రంలో మెజారిటీ సభ్యులు వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఈరోజు రోడ్ల మీదకి ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుగా క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తులుగా పబ్లిక్ ఆటంకం కలిగించకుండా, అధికారులకు ఆటంకం కలిగించకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈరోజు పోరాటాలు చేస్తూ ఉన్నాం. అలా కాదని ఈరోజు మాలలకు వ్యతిరేకంగా భారత రాజ్యాంగాన్ని ధిక్కరిస్తూ మీరు గనక తీర్పుల్ని దాన్ని అమలు చేసే రీతిగా తీర్పు రాగానే తెలంగాణలో రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు, మేము ఆర్డినెన్స్ రానున్నటువంటి ఏదైతే ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నారో ఆ ప్రభుత్వ ఉద్యోగాల్లోనే మేము అమలు చేస్తా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఖబర్దార్ చెప్తా ఉన్నాం. అక్కడ మాలలు తక్కువ ఉన్నారనుకుంటున్నారేమో, కానీ మాదిగల్లో కూడా క్రిమిలేయర్ని వ్యతిరేకిస్తా ఉన్నారు. మీరు అనుకున్నటువంటి ఏ మాదిగలు అయితే అడ్డం పెట్టుకొని ఓటు బ్యాంక్ రాజకీయం చేయాలనుకున్నావో వాళ్లే మీ ప్రభుత్వాల మీద తిరగబడే పరిస్థితులు ఉన్నాయి తెలంగాణలో అని చెప్తా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు కూడా మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు కూడా ఖచ్చితంగా ఇక్కడేదో మీరు మాలల కళ్ళబొల్లి కబుర్లు చెప్పి రెండు కన్నులు మాలా మాదిగలు అని చెప్పి ఒక కన్నును పొడిచే ప్రయత్నం చేస్తే చంద్రబాబు కబడ్దార్, గతంలో ఏదైతే మీకు ఏ గతి అయితే పట్టిందో ఆ గతి మళ్ళా తిరిగి పడుతుంది. మీరు ఏ ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చినా ప్రభుత్వ ఉద్యోగాలకి కోర్టు తీర్పును అమలు చేయకుండా ఖచ్చితంగా మీరు చెప్పినటువంటి జనాభా లెక్కల సర్వే జరగాలి, వెనకబడినటువంటి వర్గాల్ని మళ్ళా మీరు గుర్తించాలి. అలాగే గతంలో ఏదైతే జస్టిస్ రామచంద్రన్ కమిటీ వేశారో మళ్ళా తిరిగి ఉషా మెహ్రాన్ కమిటీ వేశారో మరలా తిరిగి దీని మీద కమిటీని వేయాలి. ఆ కమిటీ నివేదిక నివేదిక నివేదికను అనుసరించి మాత్రమే దీన్ని అమలు చేయాలి తప్ప అలా కాకుండా మీరు ఒంటెద్దు పోకడలు పోతే ఏ ప్రభుత్వానికైనా పతనం తప్పదని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వివిధ ప్రాంతాల నుంచి ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా రానున్న రోజుల్లో గ్రామాల వారీగా, మండలాల వారీగా, నియోజకవర్గాల వారీగా ప్రతి జిల్లా కేంద్రాల్లో మీరు ఉవ్వెత్తున ప్రజా పోరాటాలకి ప్రతిఘటన పోరాటాలు చేయాల్సిన అవసరం ఆవశ్యకత ఉందని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ఇప్పుడు ప్రస్తుతం కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చిన అనంతరం మనం ఇచ్చినటువంటి మనం పొందుపరిచినటువంటి ప్రతి అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి తీసుకెళ్లాలా, జిల్లా యంత్రాంగం ఉండాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, జై భీమ్, జై మాల, జై భారత్.
వెళ్దాం. ఒక నలుగురు ఐదుగురు ఉండండి, ఆడవాళ్ళు.